బొల్లోనిపల్లిలో ఘనంగా పోచమ్మ బోనాలు. చల్లంగా చూడో పోచమ్మ తల్లు అంటూ కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం గాగిరెడ్డిపల్లి గ్రామ పరిధిలోని బొల్లోనిపల్లిలో ఆదివారం పోచమ్మ తల్లికి పెద్ద ఎత్తున బోనాల కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా బొల్లోనిపల్లెలోని ప్రతి గడప నుండి మహిళలు బోనం ఎత్తుకొని డప్పు చప్పుళ్ళు, శివసత్తుల పూనకాల మధ్య దాదాపు 2 కిలోమీటర్ల దూరం నడిచి వెళ్లి పోచమ్మ తల్లి ఆలయానికి చేరుకొని అమ్మవారికి నైవేద్యం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని, వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండాలని, గొడ్డు గోద సల్లంగా ఉండాలని అమ్మవారిని వేడుకున్నారు. తాజా మాజీ వార్డు మెంబర్ గట్టు సంపత్ మాట్లాడుతూ, బొల్లోనిపల్లెలో పోచమ్మ తల్లి ఆలయం లేకపోవడంతో 2 కిలోమీటర్ల దూరం వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం చాలా ఇబ్బందిగా ఉందని అన్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్, అధికారులు, రాబోయే ప్రజా ప్రతినిధులు తమ పల్లెపై ప్రత్యేక దృష్టి సారించి తమకు పోచమ్మ తల్లి ఆలయాన్ని నిర్మించేందుకు నిధులు కేటాయించాలని కోరారు. ప్రభుత్వం అందిస్తున్న రేషన్ బియ్యం తీసుకోవాలంటే 3 కిలోమీటర్ల దూరం నడిచి వెళ్లాల్సి వస్తుందని మంత్రి పొన్నం ప్రభాకర్, తహసీల్దార్ తమ సమస్యను దృష్టిలో ఉంచుకొని తమకు తమ పల్లెలోనే రేషన్ బియ్యం పంపిణీ చేసేలా చర్యలు తీసుకోవాలని వారు అధికారులు కోరుతున్నారు. దాదాపు 50 కుటుంబాలు రేషన్ బియ్యం కోసం గాగిరెడ్డిపల్లెకు వెళ్లాల్సి వస్తుందని, రోడ్డు మార్గం సరిగా లేకపోవడంతో ఇబ్బందులు పడుతున్నామని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ వార్డ్ మెంబర్ గట్టు సంపత్, బొల్లి రాజు, బొల్లి నాగరాజు, రాజయ్య, వెంకటయ్య, రాధేశం, మల్లేశం, బాలయ్య, బైరి వెంకటస్వామి, ఎండ్ర భూమయ్య, పెండ్యాల రాజిరెడ్డి, రామ్రెడ్డి, మోటం మల్లయ్య, గుమ్మడి మది, బొల్లి వెంకటేష్, దైవాల శ్రీను, రాజు, శ్రీనివాస్, సురేష్, సదానందం తదితరులు ఉన్నారు.
బొల్లోనిపల్లె గ్రామస్తులమైన మేము మా యొక్క ఊరు గ్రామం ప్రజలు అందరూ పాడి పంట అందరూ చల్లగా ఉండాలని ప్రతి సంవత్సరం మేము మా యొక్క పోచమ్మ తల్లికి బోనాలు సమర్పిస్తాము. అదేవిధంగా ఎల్లకాలం అందరూ ప్రజలు కానీ ప్రతి ఒక్కరూ సంక్షేమంగా ఉండి అందరూ సుభిక్షంగా ఉండాలని నేను ఆ యొక్క పోచమ్మ తల్లిని వేడుకుంటున్నాను. ప్రతి సంవత్సరం మేము ఈ విధంగా ఘనంగా మేము ఈ యొక్క పోచమ్మ బోనాలను జరుపుకుంటాము. ఆ తల్లి దీవెనలు మాకు ఎల్లకాలం సకాలంగా ఉండాలని కోరుకుంటున్నాను. గాగిరెడ్డిపల్లె గ్రామ పంచాయతీ పరిధిలోని బొల్లోనిపల్లె గ్రామస్తులము. మేము ప్రతి ఏటా మేము పోచమ్మ బోనాలను మేము గాగిరెడ్డిపల్లె గ్రామ విలేజ్కి వచ్చి ఒక 2 కిలోమీటర్లు నడిచి వచ్చి మేము జరుపుకోవాల్సి వస్తుంది. చాలా ఇబ్బంది పడుతున్నాము. మధ్యలో ఒక వాగు ఉంది. ఆ వాగును దాటుకొని వచ్చి మేము ఇక్కడ బోనాలను సమర్పించాల్సి వస్తుంది. కావున మన యొక్క ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ మాకు సహకారం అందించి మా విలేజ్లోనే దగ్గరలో మేము చూపించిన ప్లేస్లో మాకు పోచమ్మ విగ్రహం నిర్మించుకునే విధంగా మాకు సహకరించాలని మేము ప్రజాప్రతినిధులను కానీ అధికారులను కానీ మేము వేడుకుంటున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా మాకు సహకరించాలని మేము ప్రత్యేకంగా గ్రామ ప్రజలందరము మేము వేడుకుంటున్నాము. మాకు ఇలా రావడం చాలా ఇబ్బందికరంగా ఉంది. ప్రతి దానికి మేము దేనికైనా రేషన్కైనా దేనికైనా మేము ఈ యొక్క గ్రామ పంచాయతీ విలేజ్కి హామ్లెట్ కాబట్టి, మాది చిన్న పల్లె కాబట్టి మేము ప్రతి ఇంత దూరం రావడానికి 2 కిలోమీటర్లు నడిచి రావడానికి చాలా బాధాకరంగా ఉంది. మహిళలు అంత దూరం నుంచి ఇంత దూరం నడిచి రావడానికి ప్రయాసపడుతున్నారు. కాబట్టి మాకు ఏ విధమైన సహకారాలు అందించి మాకు ఈ యొక్క దేవాలయ నిర్మాణం మా యొక్క గ్రామ పరిధిలోనే జరగాలని కోరుకుంటున్నాం.
రెడ్డిపల్లి గ్రామ పంచాయతీలో బొల్లోనిపల్లె ఆమ్లెటు మా బొల్లోనిపల్లె గ్రామం నుండి మా ప్రజలు మా ముదిరాజు సంఘం తరపున మేమందరము పోచమ్మ తల్లికి బోనాలు అనేది ప్రతి సంవత్సరము చేసుకుంటున్నాము.
అందు గురించి మేము అందరము సంక్షేమంగా అందరూ మంచిగా ఉండాలని దేవుణ్ణి ప్రార్థించుకుంటున్నాము. అందరు గ్రామ ఇంటింటి బోనాలు ఒక 40-45 ఇండ్లు ఉన్నాయి. 45 ఇండ్ల తరపున అందరు ఇంటింటికి బోనాలు చేసి ఒక మేకపోతులు, గొర్రెపోతులతోని అందరికీ మంచిగా పండుగ అనేది జరుపుకుంటున్నాము. అంతే, మా సంతోషం గురించి మేము చేసుకుంటున్నాము. మాకు.